అమ్మా, కొబ్బరన్నం తినాలనుంది, నీ స్టైల్లో చెయ్యి.
ఓకే. మంచి ప్రోటీన్స్ అందించే కొబ్బరి అన్నం కోసం ఫ్రెష్ కొబ్బరికాయ కొట్టి తురుము తీసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండిలో ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేసి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్రతో పాటు కమ్మని సువాసన కోసం యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క రెండేసి వేసుకుని తాలింపు సగం వేగిన తర్వాత గుప్పుడు జీడిపప్పును కూడా వేసి వేగాక ఒక అరకప్పు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్నాక ముందుగా ఉడికించుకున్న ఒక పెద్ద బౌల్ అన్నం వేసి ఒక కొబ్బరికాయ తురుము కూడా వేయాలి. రైస్ మొత్తానికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుని గుప్పెడు కొత్తిమీర తురుము వేసి బాగా కలుపుకుంటే నోటికి కమ్మగా పొట్టకి హాయిగా ఉండి ఎంతో బలాన్నిచ్చే కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. ఉల్లి వెల్లుల్లి వేయకుండా చేసాం కాబట్టి ఈ నవరాత్రుల్లో నైవేద్యంలో కూడా పెట్టుకోవచ్చు. రెసిపీ నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. కొబ్బరి అన్నం రెడీ. నచ్చిందా? Thank you.